Sudhakar Reddy గారి సంతాప సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ శాసనసభ్యులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనం సాంబశివరావు గారికి మరియు వేదిక మీద ఉన్న జస్టిస్ రమణ గారికి, మిగతా అగ్రనాయకత్వం, అట్లాగే సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ రాజా గారికి, అందరి పేరు పేరున మరియు వీరిని స్మరించుకోవడానికి వచ్చిన కామ్రేడ్స్ అందరికీ ఎంసీపీఐయు కేంద్రం తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. Comrade suravaram sudhakar reddy గారిని వారిని చూడటం అన్నది మేము ఇంజనీరింగ్ చదువుతున్న రోజుల్లో వారిని కలవడం జరిగింది. అది కూడా మొట్టమొదటిసారి మా నాన్నగారు కామ్రేడ్ ఓంకార్ గారు ఒక విషయంలో లెటర్ రాసిచ్చి మగ్దుం భవన్కి వెళ్ళి ఇచ్చి రమ్మన్నప్పుడు అక్కడికి వెళ్ళి వారిని కలిసి రావడం జరిగేది. అలా మా మొట్టమొదటి పరిచయం. తర్వాత ఈ యొక్క విద్యుత్ ఉద్యమం ముందు వామపక్షాల ఐక్యత ఈ సమావేశాల్లో వారు ఎమ్మెల్యే క్వార్టర్స్లో మా ఇంటికి రావడం, తర్వాత ఆ రకంగా ఒక ఐదారు సందర్భాల్లో కలవడం జరిగేది. వారు చాలా కూల్గా, మృదు స్వభావిగా, స్నేహశీలిగా, అసలు ఎటువంటి హడావుడి లేకుండా చాలా ప్రేమతో ఆప్యాయంగా పలకరించేవారు. వారిని చూసినప్పుడు మాకు కూడా ఆసక్తి కలిగేది. అసలు వారి నేపథ్యం చూసినప్పుడు విద్యార్థి దశ నుంచి వస్తుంటే అప్పుడు నేను కూడా ఎస్ఎఫ్ఐలో పనిచేస్తుండేవాడిని. తర్వాత ఎంసీపీ ఏర్పడ్డాక ఉద్యమంలో ఉంటున్నాం. కానీ వారి నుంచి వారు ఏ రకంగా విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా పార్టీని ఉద్యమాలను బలోపేతం చేస్తూ వారు కూడా ఈ యొక్క కమ్యూనిస్టుల ఐక్యతకు సానుకూలంగా కలగాలి అనేసి ఒక బలమైన అభిప్రాయం కలిగి ఉండటం అన్నది ఒక రకంగా మాకు స్ఫూర్తినిచ్చారు. అటువంటి అంశాన్ని ఏదైతే సైద్ధాంతికంగా ఎట్లున్నా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కమ్యూనిస్టుల ఐక్యత కావాలని ఏది అనుకుంటున్నామో అది ఓంకార్ గారు కూడా బలంగా విశ్వసించి ఇప్పటికీ దాన్ని అనుసరిస్తున్నాం. మేము వారితోటి సాన్నిధ్యానికి మాకు ఒక తీపి గుర్తు ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ బాగ్లింగంపల్లి అచ్చనగర్లో ఎంసీపీయు తెలంగాణ అప్పుడు రాష్ట్ర ఆఫీస్ నిర్మాణానికి ప్రారంభోత్సవానికి Comrade suravaram sudhakar reddy గారితో ఇనాగ్రేట్ చేయించుకోవడం జరిగింది. అంటే అలాగే ఆ కార్యక్రమంలో అన్ని వామపక్ష ప్రధాన నాయకత్వం అంతా కూడా గద్దరు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది.
Suravaram Sudhakar Reddy గారి లక్ష్యం కోసం వారి ఆశయం అయితే కమ్యూనిస్ట్ ఐక్యత ఉందో అది జరగాల్సిన అవసరం ఉంది. ఇంతకు వక్తలు చాలా సందర్భాలు చెప్పినవి ఉన్నాయి. ముందు మాటల అంశాలన్నీ నేను అంగీకరిస్తూ మళ్ళీ రిపీట్ చేయకుండా వారు ఏదైతే కలలు కన్నారో ఆ ఐక్యత వైపు మా యొక్క Marxist Communist Party of India United M C P I తరఫున మనస్ఫూర్తిగా ఆ దిశలో కమ్యూనిస్టులందరినీ ఐక్యం చేయడానికి కేవలం ఉద్యమాలే కాకుండా సైద్ధాంతిక పరంగా ఐక్యం చేయడానికి కృషి చేస్తూ ఆ యొక్క చర్చలు కొనసాగిస్తూ నేటున్న భారతదేశంలో ఈ యొక్క ఫాసిస్ట్ విధానాలకు, ఫాసిస్టు పరిస్థితులకు, తీవ్రంగా ఎదుర్కొన్న సమస్యలకు కమ్యూనిస్టుల ఐక్యతే, కమ్యూనిస్టు ఎర్రజెండానే ఉండాలన్నది ఏదైతే ఉందో దాన్ని కొనసాగుతుందని తెలియజేస్తూ ఆనాడే అది జరిగిన నాడే నిజమైన వారికి నివాళులని భావిస్తూ కామ్రేడ్ అమరజీవి కామ్రేడ్ suravaram sudhakar reddy గారికి మా ఎంసీపీఐ కేంద్ర కమిటీ తరఫున, ఓంకర్ గారి కుటుంబం తరఫున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం.
ఎవరిని పిలవాలి? రా రామకృష్ణ పిలవాలి.
Thank you comrades.